Hello everyone, I'm Doctor Balaji Balagani, cardiologist. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ గురించి మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఫేస్ చూసి బాడీలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందా లేదా అని చెప్పొచ్చా లేదా అనేది డిస్కషన్. సో ఫేస్ చూసి కూడా మన బాడీలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో లేదో చెప్పొచ్చండి. ఆ, అది ఎలాగంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన కన్ను రెప్పల చుట్టూరా ఏదైనా లైట్ ఎల్లో డిపాజిట్స్ లాగా కన్ను చుట్టూరా ఆ, ఉంటే మాత్రం దాన్ని జాంతిలాస్మా పాల్పిబ్రారం అంటారు. ఈ- ఇది కానీ ఉంటే పేషెంట్స్లో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనం బ్లడ్ లెవెల్ చెక్ చేస్తే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కొలెస్ట్రాల్ డిపాజిషన్ ఆ, మన బాడీలో ఆ, వచ్చే ఏరియా బట్టి కూడా కొన్ని రకాలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, జాయింట్స్ చుట్టూ, జాయింట్స్ పైన, స్కిన్ పైన వస్తే మాత్రం ఇది జాంతోమా ట్యూబరోసం అంటారు. అలాగే బాడీలో ఉన్న టెండాన్స్, సపోజ్ చేతులు కానీ కాళ్ళు చివరి కానీ టెండాన్స్ దగ్గర వస్తే ఇది జాంతోమా టెండినోసం అంటారు. అలాగే ఇంకా బాడీలో స్కిన్ పైన అది ఎల్లోయిష్ రెడ్ స్పాట్స్ లాగా కూడా ఒక్కొక్కసారి ఇది కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వచ్చండి. దీన్ని ఎరప్టివ్ జాంతోమాస్ అంటారు. సో ఇవి మన స్కిన్ పైన ఎప్పుడైనా ఇలా వస్తే మాత్రం మనం బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేసుకోవడం మంచిది. సో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్ కదండి హార్ట్ అటాక్కి, బ్రెయిన్ స్ట్రోక్కి. సో ఇలా ఎవరికైనా ఉంటే మాత్రం లిపిడ్ ప్రొఫైల్ చెక్ చేసుకొని డాక్టర్ అడ్వైస్ తీసుకోవడం మంచిది. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.